కాంగ్రెస్ ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రభుత్వాన్ని విమర్శించే పనిలోనే గత భారాస సర్కార్ నేతలున్నారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. భద్రాచలంలో నూతనంగా చేపట్టిన గోదావరి కరకట్ట నిర్మాణ పనులను మంత్రి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. నీటిపారుదల శాఖ అధికారులతో మాట్లాడి కరకట్ట వివరాలు తెలుసుకుని నిర్మాణ పనులను వెంటనే పూర్తి చేయాలని మంత్రి ఆదేశించారు. గోదావరి వరదల వల్ల ప్రభావితమయ్యే ప్రాంతాలను గుర్తించి ముందుగానే సహాయ చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు.
ఆనాడు ల్యాండ్ ఎక్విజిషన్ కారణంగా కొన్ని బిట్లు ఆగిపోతే ఆ ఆగిపోయిన బిట్లకి కూడా నింపని గత ప్రభుత్వం ఈ ప్రాంత ప్రజలంతా గోదావరి వచ్చినప్పుడు ప్రాణాన్ని అరిచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమని బ్రతికే ఈ గిరిజన ప్రాంత ప్రజల కోసం ఈ తెలంగాణ ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత అటువంటి పనులన్నిటినీ యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేసే దిశగా ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పనులు చేపట్టాం. గత ప్రభుత్వంలో ఏదైతే అజాగ్రత్తకి వల్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడ్డారో ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల గారు, ఇంకా మిగతా మంత్రులమంతా ఈ ప్రజానికానికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ప్రణాళికలు సూచించడం జరిగింది. ఆదేశించాం. ఆ పద్ధతిలో అధికారులు కూడా నడుచుకోబోతున్నారు.